ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. దయచేసి గమనించండి, ఈ వీడియో చూస్తున్న మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు వస్తున్నటువంటి ఈ వీడియోస్ని నలుగురికి తెలియపరచడం ద్వారా ఆదరణ కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. కనుక ఈ వీడియోని షేర్ చేయండి. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము రెండో వచనంలో ఈ మాట ఉన్నది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఎవడు దీనుడై నలిగిన హృదయముతో ఉన్నాడో అలాంటి వారిని ప్రభు దృష్టించుచున్నాడట. ఈరోజు మన జీవితంలో గనక గమనించినట్లయితే దేవుడు ఎలాంటి వారిని కోరుకుంటున్నాడు అంటే దీన హృదయము కలిగిన వారిని, విరిగి నలిగిన హృదయము కలిగిన వారిని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే విరగకపోతే దేవుడు కోరుకోవడం అంటే కష్టం. లోకము విరగని దానిని కోరుకుంటుంది, కానీ దేవుడు విరిగిన దానిని కోరుకుంటాడు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని పాదాల దగ్గరికి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తి తన విషయంలో తాను విరిగిపోతాడు. తాను ఏమై ఉన్నాడో, తన జీవితం ఏంటో, తన పరిస్థితి ఏమిటో గ్రహించుకొని దీనుడై దేవుని పాదాల దగ్గర కూర్చొని దీనత్వాన్ని కనపరుస్తాడు. కానీ గర్వహృదయులు ఎలా ఉంటారంటే ఎక్కడా కూడా విరిగిపోవటానికి ఇష్టపడరు. తమలో తాము హెచ్చింపు స్వభావం కలిగి, నేను తప్ప ఇంకెవరూ లేరనేటువంటి స్వభావాన్ని కలిగి, మూర్ఖపు హృదయం, గర్వపు హృదయం కలిగి ఉంటారు. అలాంటి వారిని దేవుడు ఇష్టపడ్డాడు. దేవుడు ఎవరైతే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది మనుషుల ఎదుట దీనత్వాన్ని ప్రదర్శించడానికి చూస్తారు, కానీ దేవుని ఎదుట విరిగిపోవటానికి ఇష్టపడరు, లొంగిపోరు. మనుషుల ఎదుట దీనత్వాన్ని కోరుకుంటారు, దీనులుగా కనపడాలని ఆశపడతారు. కానీ మనుషుల ఎదుట కాదు, మొట్టమొదట దేవుని ఎదుట దీనులంగా ఉండాలి. మనుషులు మనల్ని పది మంది మెచ్చుకోవచ్చు, అతను దీనుడు దీనుడు అంటే దీనులు అయిపోవు మనం. కానీ దేవుడు చెప్పాలా, దేవుడు సాక్ష్యం ఇవ్వాలా, దేవుడు మనల్ని బట్టి సంతోషించే విధంగా మన జీవితాన్ని మార్చుకుని నడవాల. దీనత్వాన్ని కలిగి ఆయన పాదాలు పట్టుకొని ప్రతిదీ కూడా ఆయన దగ్గర కూర్చొని దేవుని కొరకు ఇష్టతతో, ఆశతో ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారిని దేవుడు ఇష్టపడతాడండి. ఈరోజు విరిగిన హృదయం కలిగిన వారిని, నలిగిన హృదయం కలిగిన వారిని దేవుడు కోరుకుంటాడు. అంతేకాదు, అలాంటి వారి దగ్గర నివసిస్తానని యెషయా యాభై ఏడు పదిహేనులో కూడా చెప్పాడు.
అలాంటి వారి దగ్గర ఆయన నివసిస్తాడట. దేవుని అడ్రస్ ఎక్కడ అంటే ఎవరైతే దీనులై ఉంటారో, నలిగిన హృదయంతో కలిగి ఉంటారో వారి దగ్గర దేవుడు నివసిస్తాడట. నివాసం ఉంటాడు ఆయన. ఇంకా దేవుడు నివాసం ఉంటే ఇంకా ఆ వ్యక్తికి కొదవులేందండి? ఆత్మీయ జీవితంలో కొదవులేంటి? భౌతికంగా కొదవులేంటి? సమస్తమును సృష్టించిన సృష్టికర్తే అతనితో ఉంటే ఇంకా తన జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించండి. ఇదే కదా భక్తుడైన దావీదు కూడా అనుభవించింది ఆనందం. ఏది కోరుకోవాల, ఒక రాజు అయ్యుండి కూడా సామాన్యుడిగా దేవుని దగ్గరికి వెళ్ళేసరికి సామాన్యుడిగా తనను తాను తగ్గించుకుంటూ దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకొని ఎంతో హ్యాపీ హ్యాపీ లైఫ్ని అనుభవించాడు దావీదు. సమస్తము కలిగి ఉన్నప్పటికీ వాటిని దృష్టించలేదు. దేవుని దగ్గర కూర్చోవటం, దేవుని పాట పాడటం, దేవుని ఆరాధించటం, దేవుని మహిమ కొరకు ఎత్తుక్కోవటం దావీదు చేశాడు. కాబట్టి దావీదు సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవించాడు. విరిగిపోయాడు దావీదు దేవుని పాదాల దగ్గర. ఒక తప్పు చేస్తే ఆ తప్పు నాతాను ప్రవక్త వచ్చి హెచ్చరిస్తే వెంటనే దీనుడైపోయి లొంగిపోయాడు, సరిదిద్దుకున్నాడు, మరలా దేవుని కోసం వాడబడ్డాడు. కానీ సౌలు విరిగిపోవాల, తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవటానికి ఇష్టపడ్డాడు, సొంత ఆలోచనల చేత నడిపించబడ్డాడు. కాబట్టి సౌలు జీవితం పతనమైపోయింది. కానీ విరిగినటువంటి దావీదు హృదయం మాత్రం ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఈరోజు దేవుని దగ్గర మనం కూడా దీనులమై ఆయన పాదాలు పట్టుకొని దేవుడు ఇష్టపడే విధంగా బ్రతికితే ఖచ్చితంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. కాబట్టి నీకు వస్తున్నటువంటి సమస్యలు, శోధనలు, కారణాలు ఇవన్నిటికీ ఏంటంటే దేవుడు మన నుంచి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి ఇష్టలంగా మార్చబడతాం. ఆయనే జోక్యం చేసుకుని మన సమస్యలు, శోధనల నుంచి ఆయనే తప్పిస్తాడు. ఈ మాటలు వింటున్న మీరు ఆదరించబడాలని ప్రభు నామములో కోరుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. అందరికీ వందనాలు.